janasena party నాయకుడు pawan kalyan కోసం megastar chiranjeevi ఎందుకని ప్రచారం చేయటం లేదు? ఆయన పిఠాపురం వస్తారని కొద్ది రోజుల క్రితం జోరుగా ప్రచారం జరిగింది. కానీ హఠాత్తుగా తన తమ్ముడు మంచివాడని చెబుతూ chiranjeevi ఒక వీడియో క్లిప్పింగ్ ను విడుదల చేసి చేతులు దులిపేసుకున్నారు. ఆయన పిఠాపురం వచ్చి ఎందుకని ప్రచారం చేయటం లేదన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. pawan kalyan ఓటమి ఖాయమన్న సంకేతాలు అందటం వల్లనే chiranjeevi నేరుగా వచ్చి ప్రచారం చేయడానికి జంకారని అంటున్నారు. 2019 ఎన్నికల్లో janasena నాయకుడు pawan kalyan భీమవరం, గాజువాక నియోజకవర్గాల నుండి పోటీ చేశారు. రెండు నియోజకవర్గాల్లోనూ ఆయన భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని janasena కార్యకర్తలు, అభిమానులు ధీమా వ్యక్తం చేశారు. అటు pawan kalyan కూడా రెండిట్లో గెలిచిన తర్వాత ఏ నియోజకవర్గానికి రాజీనామా చేయాలన్న ఆలోచన కూడా చేసి పెట్టుకున్నారు. అయితే ఫ్యాన్ ప్రపంచంలో పవన్ కు ఎదురుగాలి తగిలేసింది. పోటీ చేసిన రెండు చోట్ల pawan kalyan ఓటమి చెందారు. దాన్ని janasena నేతలు అవమానంగా భావించారు. ఓటమిని చాలా కాలం పాటు పవన్ జీర్ణించుకోలేకపోయారు. చాలా పెద్ద షాకే కొట్టింది పరాజయం. తన ఓటమికి కారణాలపై pawan kalyan ఆత్మ పరిశీలన చేసుకోవాలని శ్రేయోభిలాషులు అప్పట్లోనే సలహా ఇచ్చారు. రెండు చోట్ల ఓడినా pawan kalyan కొంతకాలానికే కేంద్రంలోని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత janasena బీజేపీల జట్టులోకి టీడీపీని తీసుకురావడానికి బీజేపీ అగ్రనేతలతో పదే పదే చర్చలు చేశారు. ఈ సందర్భంగానే ఆయన ఆ పార్టీ అగ్రనేతల నుండి తిట్లు తినాల్సి వచ్చింది కూడా. వాటన్నింటిని భరిస్తూనే మొత్తానికి మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడంలో కీలక పాత్ర పోషించారు. టీడీపీ బీజేపీలతో జట్టు కట్టడంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయి తీరాలని పవన్ పంతంగా ఉన్నారు. ఈసారి కూడా భీమవరం నుండి పోటీ చేస్తారని ముందుగా ప్రచారం జరిగింది. అయితే ఎందుకో కానీ ఆయన దాన్ని వదులుకున్నారు. తమ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉన్న పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. అక్కడి నుండి నామినేషన్ వేశారు. pawan kalyan పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ వంగా గీత పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో ఆమెకి మంచి పేరు ఉండటంతో పాటు ఇంటింటా పరిచయాలు ఉన్నాయి. అందుకే pawan kalyan కు గట్టి పోటీ ఖాయమని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే pawan kalyan పిఠాపురం పైన దృష్టి సారించారు. తనకు మద్దతుగా కుటుంబానికి చెందిన వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ల చేత ప్రచారం చేయించారు. అదేవిధంగా జబర్దస్త్ టీం కూడా పవన్ తరపున ప్రచారం చేస్తుంది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు pawan kalyan పార్టీ కోసం తిరిగారు కాబట్టి pawan kalyan పార్టీ కోసం తాను ప్రచారం చేయకపోతే బాగుండదని అందరూ అనడంతో ప్రచారం చేద్దాం అనుకున్నారట. కనీసం పవన్ పోటీ చేసే నియోజకవర్గానికే ప్రచారాన్ని పరిమితం చేయాలనుకున్నారట. తీరా పవన్ కు విజయ అవకాశాలు లేవని సంకేతాలు అందటం వల్లనే chiranjeevi ప్లాన్ మార్చి వెనుకడుగు వేసినట్లు సినీ వర్గాల్లో ప్రచారం జోరుగా జరుగుతుంది. అయితే దీన్ని మెగా అనుచరులు కొట్టిపారేస్తున్నారు. chiranjeevi వీడియో క్లిప్పింగ్ కి పరిమితం కావడంతో pawan kalyan లోలోన గుర్రుగా ఉంటున్నారని అంటున్నారు.